మునమ్మ నా పేరు. మునమ్మ నీ చేతి గుండా నిమ్మకాయ ఇచ్చింది, ఇంటి గోడు గెలుస్తాడు, ఏం చేస్తాడు అడుగునే గుడి కట్టిస్తా, నీకు డబుల్ సిలిండర్ గ్యాస్ ఫ్రీగా తీసిస్తాను నన్ను బొత్తు కూడా దగ్గర.
అమ్మా అమ్మా మాటిస్తే నిలబడమని చెప్పినావు, నూటికి నూరు రూపాయలు యాగుడు అమ్మా మంది.
నేనేం చెప్తాను, నువ్వు నేను గుళ్ళో ఇప్పుడు లేదులే, నా కాయలు వచ్చేసి నిలిచిపోతే నేను మాట చెప్తాను, నువ్వు మాట ఆడద్దు, పరమాత్మ నమ్ముకో, గెలుస్తావు.
సరే అమ్మా. అమ్మా అవునా తల్లి?
అవును,
తప్పకుండా అమ్మా, గెలిచి నీ దగ్గరకు వస్తాను, ఆశీర్వదించు తల్లి.
నా దగ్గరికి వచ్చేదే కాదు, నేను ఇప్పుడు చెప్తా ఉండా నీకు, తప్పనిసరిగా మాట ఆడద్దు, భగవంతుని నమ్ముకో, నువ్వు గెలుస్తావు.
సరే అమ్మా, తప్పకుండా అమ్మా.
తప్పనిసరి.
నేనేదైతే చేయగలుగుతానో అదే మాటిస్తా, లేనిపోని మాట లేను.
రూపాయి రెండు రూపాయలు పెడతావు అనుకో, రూపాయి ఇస్తామని చెప్పు.
ఏ అప్పుడా
సరే అమ్మా,
అప్పుడా
అదే మాట మీదనే ఉండు,
తప్పకుండా.
నేను
అమ్మా
పరమాత్మ రాకూడదు.
ఇస్తాను, నీ నోట్లో రాకూడదు అన్నకు చూసుకో నువ్వు.
సరే అమ్మా. అవునా?
అవును, అన్నం కావాల్సంటే నేను ఇక్కడ కూర్చుంటామా, ఇందమ్మా పది రూపాయలు నువ్వు సంతోషము.
అన్నకు నువ్వు పరిష్కారం చేసుకో.
సరే అమ్మా,
నా మాట నువ్వు, నేను పెద్ద దోష చిన్న దోష చెప్తా ఉండా, నా మాట
తప్పకుండా. సరే అమ్మా, సరే అమ్మా, తప్పకుండా. మన పలమనేరుకి ఏమేమి చేయాలనేది.
ఓ అడిగా నువ్వు ఏ వల్ల అనుకో ఉంటే కూడా ఈడ పెట్టుకో, ఆడద్దు మాట, ఓ గెలుస్తావు, ఓ గెలుస్తావు.
సరే అమ్మా, సరే అమ్మా. గెలుస్తానావా పెద్దయ్యా? గెలుస్తానా? వస్తాను పెద్దయ్యా. సరే, ఈసారి నువ్వే గెలుస్తావని అందరూ ఆశీర్వాదం ఇచ్చి పంపించినారు. నువ్వు చూసి చేయి గుర్తు కోటేసి గెలిపించుకోవా అక్క.
సరే.
కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు, కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు చూసుకొని
ఇది చూస్తే నేను రాయి శిల్పి నాకు గుర్తొచ్చేసింది, గుర్తొచ్చేసింది నాకు.
నువ్వో రాయి నేనే శిల్పి సాంగ్ చూసినారా?
శిల్పి సాంగ్, ఎక్సలెంట్ సాంగ్ అది.
బాగుందా? అవునా?
అది గుర్తొచ్చేసింది నాకు, గుర్తొచ్చేసింది.
గుర్తొచ్చిందా? I'm really happy. ఈ కొన్ని కోట్ల మంది చూసినారా నువ్వో రాయి నేనే శిల్పి?
సూపర్ సాంగ్ అది.
నా గుండెల్లో తేమిని మీకు అర్థమైపోయింది ఇప్పటికే.
అది ఒకసారి ఒకసారి వింటే అది అర్థం కాదు, రెండు మూడు సార్లు వినాల, కామ్గా కూర్చోవాలి వినాల.
మీ రెండు మూడు సార్లు వినాల, కావు కూర్చొని వినాల.
అప్పుడు అప్పుడు దాన్ని దాని లోతుకు మనం వెళ్ళిపోవాల, వెళ్ళిపోవాల.
అవునా? దాని లోతులోకి వెళ్ళిపోవాలా తప్పకుండా. ఆ సాంగే ఒక యాభై వేలు ఓట్లు తీసుకొస్తుంది. ఎందుకంటే యాభై వేల హృదయాలు కనీసం, అంటే నేను ఇంకా తెలియదు చాలా మందికి, ఇప్పుడు నన్ను గుర్తు గుర్తుపట్టారు ఇప్పుడు.
అది చెప్పంగా నాకు అర్థమైంది.
అవునవునా, తప్పకుండా అన్న.
ఓకే ఎస్.
సరే, Thank you, thank you అన్న. మర్చిపోవద్దు తల్లి, మీ బిడ్డలాగా. సరే. ఏమన్నా ఏమో పెద్దగా నిలబడినాను, టికెట్ అయితే వచ్చింది. మీరందరూ ఒకసారి ఆలోచన చేసి ఒకసారి పోతే పో నేను అనుకుంటే పలమనేరు వరకు నన్ను చూసి గెలిపించకుండా. నిన్ను చిన్న బుట్టిని ఇంకా చూసినానున్నా.
ఎవరు మాది?
మా నల్లగొట్లపల్లి, మీరు వచ్చేసి ఉంటే అదే రోడ్లోనే ఉండాల, మారేడుపల్లి అవునా కదా?
మాది మారేడుపల్లి.
అదే రోడ్లోనే మారేడుపల్లి చిన్న బుట్టింకా చూసిన.
ఒక ఎమ్మెల్యే మన పక్క పక్క పొలాలు కూడా మాది ఆ ఏటికి ఆ పక్క, ఏటికి మీకు మీది, అవునా కదా? కాబట్టి దయచేసి ఊర్లో అందరితోనే చెప్పండి.
సరే.
ఈసారి మాత్రం పలమనేరులో, Palamaneru మాత్రం ఈ భారతదేశంలో ఎక్కడ ఉండకూడదు, అంత గొప్పగా అంత మంచిగా అభివృద్ధి చేసుకుంటాం. ప్రతి రైతుకి నీళ్లు అందల్లా, ప్రతి ఆడబిడ్డకి ఇంట్లో కుళాయి రావాల, నీళ్ళకి బిందిగిలు ఎత్తుకొని ఊర్లోకి పోయే రోజు పోవాల. మీరందరూ ఆశీర్వదిస్తే ఇవన్నీ సాధ్యమవుతుంది. సరేనా? వస్తానన్నా. రహీం అంతా ఇక్కడ లోకల్ కదన్నా. రహీం బాగున్నావా?
తమ్ముడు, వాళ్ళ బ్రదర్, రహీం తమ్ముడు.
వాళ్ళ బ్రదర్ సేమ్ అట్లే పోలికలు అట్లే ఉన్నాయి చూడు.
చూడు చూడు, క్లాస్మేట్ లో పదేళ్ళు అయిపోయాయి మేము. ఆయన సీనియర్, మేము జూనియర్. మా అన్నను ఈయన క్లాస్మేట్స్.
అదే అవునవును అవునవును అవునవును.
అదే చెప్తాను అన్న కూడా, శివ శివశంకరు.
నాకు ఏం చేస్తారో లేదో పెద్దయ్య, అందరితో చెప్పండి, అభివృద్ధి చేసుకున్నాను.
మీ ఫ్రెండ్స్ అంతా నువ్వు మీట్ అవుతావు కదా.
లేదా నేను ఫోన్ చేస్తాను, నేను ఫుల్ బిజీ ఉంటాను, అందరూ రావాలా చెప్పాలి మీ అన్నకి, రమ్మని చెప్పి నేను మాట్లాడుకున్నాం ఫోన్లో.
సరే
ఒకసారి నేను వచ్చి కలుస్తా ఉంటాను, చెప్పండి.
సరే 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 సరే.
ఈసారి మనమే గెలిచేది, చెప్పండి కొద్దిగా అన్న. ఒక టీ అంగిట్లో పది టీ అంగిట్లు ఇట్లా అంటే చాలు ఎమ్మెల్యే వాళ్ళే. రాజకీయం మారేది కదా టీ అంగిట్లోనే. తప్పకుండా thank you. నీ మాట ఫలిస్తుంది, ఫలించి ఇక్కడికి వస్తా. సరే సరే అన్నా. నాగమంగళము Palamaneru ఇది నల్లగొట్లపల్లి దగ్గర దగ్గరే.
దగ్గర దగ్గర అదే నేను చెప్తాను.
అవునవును, నాగమంగళంలో అందరికీ చెప్పు, మన నల్లగొట్లపల్లిలో నిలబడి ఉండేది చెయ్యి గుర్తుకే కాంగ్రెస్ పార్టీకి. బీజేపీ పోవాలంటే కాంగ్రెస్ రావాల. చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తు చెయ్యి గుర్తుకే వెళ్ళమ్మా, అన్నీ మంచిగా చేస్తాను.
అవునులే, బీజేపీ పోవాల్సిందే. మా సాయిబులకి ఇది లే. నేను ఒకటి మాట చెప్తా, ఏం కోపం చేసుకోవద్దండా.
చెప్పనా
కరెక్ట్ గా ఎంక్వైరీ చేయాలి. అర్హత ఉండే వాళ్ళకి ఫస్ట్ చూడాలి. ఇచ్చేసినామని చెప్పి ఇచ్చేసేది కాదు. లేని వాళ్ళు ఎంతో మంది ఉండారు, రావట్లేదు. మొగులు లేకుండా ఎంతో మంది ఉన్నారు, కానీ వాళ్ళకి ఇవ్వట్లేదు.
అమ్మా? అమ్మా రెండు రెండు బిల్డింగ్లు ఉండే వాళ్ళకి ఇండ్లైనాయి, సరేనమ్మా?
నేను ఇల్లు ఎవరికైనా
బాగా ధనవంతులకి పింఛనైంది, సామాన్యులంతా గాలి కుదిలినారు. అందుకే ఇల్లు ఇల్లు అంగడి అంగడి నేను తిరగ నేను తిరుగుతా ఉండేది అందుకే ఇల్లు ఇల్లు అంగడి అంగడి.
ఎవరైనా ఉంది, నేను నా పైన చెప్తా ఉండేది, అందరు కూడా ఉంది, అందరూ బాగుంది,
ఎందుకంటే ఎవరు పేదవాళ్ళు ఎవరు ధనికులు నాకు తెలుస్తుంది కదా.
అందరు బాగుంది.
అవును,
నేను ఎవరికి విరోధం చెప్పలే, ఎవరు లే, అందరూ బాగుంది. కానీ ఎవరికి ఏం లేదని ఎతికి ఎతికి ఇయ్యాలి.
తప్పకుండా అమ్మా నేను ఇస్తామ్మా.
పేదోళ్ళు ఎవరు ఉండారో వాళ్ళకి ఎతకాలి.
ఇల్లు ఇల్లు ఎతకతా, ఊరు ఊరు ఎదగతా, సరేనమ్మా?
అదే ఫస్ట్ అది ఎవరికి లేదు అర్హత ఉండే వాళ్ళకి ఎతకాలి.
ఎతికి నేను ఇస్తాను.
అర్హత ఉండే వాళ్ళకి ఎవరి పరిస్థితి నాదే. మా ఇంటి ఆయన కాల్ సర్లేదు, మా ఇంత లావ్ అయిపోతుంది. బాగున్నప్పుడు పోయి కష్టపడుకుంటాం మేము, లేదని చెప్పలే. పింఛన్కి తిరిగి తిరిగి ఇరవై ఏళ్ళుగా తిరిగి తిరిగి చాలైపోతుండ.
నాగమంగళంలో ఎవరు బాధపడతానా, ఈ పలమనేరులో ఎవరు బాధపడతానా, ప్రతి ఒక్క మనిషికి పింఛన్ అంది అందజేసే బాధ్యత నాది. నువ్వు ధైర్యంగా ఉండు,
ఎతకాలి, ఎవరికి లేదురా ఎవరికి ఉందిరా అని చూసి ఎవరికైనా ఉంది ఎతికి అడగాలి.
ఎతికి నేను ఇస్తానమ్మా,
మేము పోయి ఎతుకుతా ఉంటే కూడా ఇస్తాము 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 అంటారు.
ఎతికి నేను ఇస్తాను తల్లి, ఎతికి నేను ఇస్తాను, ఇస్తాను తల్లి, ఇస్తాను తల్లి, ఇస్తాను తల్లి.
అందరి కోసం నేను చెప్పేది, నాది ఒకదానికే కాదు, దాంట్లో వస్తే కూడా రానిలే, నాపైన కోపడతారు అందరూ.
లే ఇది రావాలమ్మా, కోపం ఏం లేదమ్మా,
పర్లే చెప్తారా దయచేసి ఎవ్వరికి నేను దయచేసి ఎవ్వరికి ఏమనలే, ఎవరైనా ఉని నేనే కాదు, ఎవ్వరికి ఏం దొరకలేదు అని ఎతకాలి.
సరే.
అందరికి చూసి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇల్లు ఇయ్యాలి.
మీరే కదా కదా, మీరే కదా వచ్చింది.
నేనే వచ్చింది. నేనే వచ్చింది కదా అక్కడ. అది ఇప్పుడు వీడియోలో ఉంటాయి ఆల్రెడీ.
అవునవునవును, మీరే జత వేసింది అక్కడ.
అక్కడ నేనే వేసింది.
అవునవునవును.
నామంలో కూడా
అవునవును, మొత్తం అందరూ అందరూ అవునవును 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 తప్పకుండా అన్న.
ఏమో చేయండి.
ఆ, తప్పకుండా అన్న, ఆ, తప్పకుండా.